రేపు నుంచి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. నవరాత్రుల్లో అతి ముఖ్యమైన రోజు ఆశ్వయుజ మాస శుక్లపాడ్యమి అయినటువంటి మొట్టమొదటి రోజు. ఈరోజు మొదటి రోజు అవతారం బాలా త్రిపుర సుందరి. ఈరోజు ఎవరైతే బ్రహ్మముహూర్తంలో కలశ స్థాపన చేసి అమ్మవారిని ప్రతిష్ఠించి తొమ్మిది రోజులు ఒక్కొక్క అవతారంలో అలంకరణ చేసుకుంటూ ఆరాధన వంటివి ఆచరించినట్లయితే అమ్మవారి అనుగ్రహం చేత అభీష్ట సిద్ధి, ఆరోగ్య ప్రాప్తి, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలుగుతాయని పెద్దల ఉవాచ. బాలా త్రిపుర సుందరి శ్లోకం. హ్రీంకారాసన గర్భితానలసికాం సౌం క్లీం కళాంబిభ్రంతిం సౌవర్ణాంబరధారిణీం వసుధాదౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం సగ్భూషితాముజ్వలాం తాం గౌరీం త్రిపురాం పరాత్పర కళాం శ్రీచక్ర సంచారిణీం. వసంత ఋతువు దేవీ పూజకు ఎంత శ్రేష్టమో శరదృతువు కూడా అమ్మ ఆరాధనకు అంతే శ్రేష్టం. వేదాలు ఆవిర్భవించక ముందే శ్రీశక్తిని పూజించే విధానం ఉంది. దేవీ నవరాత్రులలో ఆశ్వయుజ మాసం శుక్లపక్ష పాడ్యమి రోజున శక్తి స్వరూపిణిని శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి అలంకారంలో అలంకరిస్తారు. త్రిపు త్రిపురత్రయంలో ప్రథమ శక్తి స్వరూపిణి ఈ దేవత. ఈ రోజున నిర్మలమైన ముద్దులకే ముచ్చటైన బాలామణి రూపంలో పూజలు అందుకుంటుంది. ఆ తల్లి సాక్షాత్తు సర్వేశ్వరుడైన త్రిపురేశ్వరుని అర్ధాంగి అయిన జగన్మాతే శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి. త్రిపురాంతకం అనబడే ఒక శైవ క్షేత్రంలో అమ్మను బాలా త్రిపుర సుందరి రూపంలో దర్శించుకోవచ్చు. బాలా త్రిపుర సుందరి పురాణ కథ. త్రిపురాసురుడనే ఒక భీకర రాక్షసుణ్ణి అంతమొందించి భక్తుల కొంగు బంగారం చేయడానికి శ్రీ త్రిపురేశ్వరుడు, శ్రీ త్రిపుర సుందరీదేవి ఈ క్షేత్రంలో కొలువై ఉన్నారు. ఈ అవతారంలో అమ్మ అభయహస్తముద్ర కలిగి అక్షరమాలను ధరించి ఉంటుంది. దేదీప్యమానమైన ఈ దివ్య మంగళ రూపాన్ని మనసులో నిలుపుకుని ఆరాధిస్తే భక్తుల మనస్సుని, బుద్ధిని తేజోవంతం చేస్తుందని పెద్దలు చెప్తారు. ఆరు సంవత్సరాల నుండి పన్నెండు సంవత్సరాల లోపు బాలికలకు పూజ చేసినట్లయితే అమ్మ తక్షణం అనుగ్రహిస్తుంది. శ్రీచక్రంలోని ప్రథమ దేవత బాలా త్రిపుర సుందరి రూపం. సమస్త కళలకు అధినేత ఈ దేవత. ఏ కళలో రాణించాలన్నా ఈమె చల్లని చూపులు మన మీద పడాలి. ఈ బాలా త్రిపుర సుందరీదేవి ఆరాధనలో భాగంగానే నవరాత్రుల్లో బాలపూజ విశిష్ట స్థానం పొందింది. ఈ నవరాత్రులలో మొదటి రోజు ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ బాల త్రిపుర సుందర్యై నమః అని వీలైన సార్లు జపించుకుంటే చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. శ్రీ బాల త్రిపుర సుందరీదేవిని అష్టోత్తరంతో షోడశోపచార పూజ చేసి పెసరపప్పు పాయసం నివేదన చేయాలి. ఈరోజు ధరించవలసిన వర్ణం లేత గులాబీ రంగు. ఓం దుమ్ దుర్గాయ నమః. ఓం దుమ్ దుర్గాయై నమః. ఓం దుమ్ దుర్గాయై నమః. శరన్నవరాత్రి ఉపవాస నియమాలు. నవరాత్రి వ్రతం పాటించే వ్యక్తి బ్రహ్మచర్యాన్ని పాటించాలి. మంచం మీద కాకుండా నేల మీద నిద్రించడం ఉత్తమం. సుఖాలు సౌకర్యాలు పక్కన పెట్టేయాలి. ఈ తొమ్మిది రోజుల్లో అబద్ధాలు ఆడకూడదు, కోపానికి దూరంగా ఉండాలి, ఎవరిని దూషించకూడదు, అనవసరమైన మాటలు ఉపయోగించి ఎదుటివారిని మనసును బాధ పెట్టకూడదు. ఈ తొమ్మిది రోజుల్లో స్త్రీని లేదా అమ్మాయిని ఏ విధంగానూ అవమానించకూడదు. ఇంట్లో అఖండ జ్యోతిని వెలిగించి అది ఎప్పుడూ ఆరిపోకుండా చూసుకోవాలి. సాధారణంగా ప్రజలు రోజుకు రెండుసార్లు ఆహారం కడుపు నిండా తిన్న తర్వాత ఉపవాసం పాటిస్తారు. కానీ అలా చేయకూడదు. ఇలా చేసే ఉపవాసం ఎటువంటి ఫలితాలు ఇవ్వదని నమ్ముతారు. ఉపవాసం భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో మాత్రమే చేయాలి. ఈ నవరాత్రుల్లో ఉపవాసం ఉన్న వ్యక్తి గుట్కా, పాన్ మసాలా ఆహారం లేదా మాంసం, మద్యం తీసుకోరాదు. ఉపవాస సమయంలో పదే పదే నీరు తాగడం మానుకోవాలి. ఉల్లి, వెల్లుల్లి పొరపాటున కూడా ఉపయోగించకూడదు. ఇవి తీసుకోవడం వల్ల మనసు చంచలంగా మారుతుంది. అందుకే వీటిని ఉపవాసం సమయంలో దూరంగా ఉంచుతారు. తరచుగా నీరు కూడా తీసుకోకూడదు. నవరాత్రి వ్రతాన్ని మధ్యలో విరమించకూడదు. ఏదైనా తీవ్రమైన సమస్య లేదా అనారోగ్యం బాధిస్తే దుర్గాదేవి నుండి క్షమాపణ కోరడం ద్వారా మాత్రమే ఉపవాసం విరమించవచ్చు. మీరు సప్తమి, అష్టమి లేదా నవమి తిథుల్లో నవరాత్రి వ్రతాన్ని విరమిస్తే మీరు తప్పనిసరిగా ఉపవాస ఉద్యాపన చేసి తొమ్మిది మంది అమ్మాయిలకు అన్నదానం చేసి దక్షిణ ఇచ్చి వారిని సంతోషంగా పంపించాలి. ఇలా చేస్తేనే ఉపవాస ఫలితాలు లభిస్తాయని నమ్మకం. నవరాత్రి ఉపవాసం ఉంటున్న వాళ్ళు గడ్డం, మీసం, గోర్లు, వెంట్రుకలు వంటివి కత్తిరించడం చేయకూడదు. నల్లని రంగు దుస్తులు ధరించి దుర్గామాతను పూజించకూడదు. ఎరుపు లేదా పసుపు రంగు దుస్తులు ధరించవచ్చు. మత విశ్వాసాల ప్రకారం నవరాత్రుల సమయంలో దుర్గాదేవి భూలోకానికి వస్తుందని నమ్ముతారు. అందుకే ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని ప్రసన్నం చేసుకునేందుకు దుర్గా చాలీసా లేదా దుర్గా సప్తశతి పఠించవచ్చు. దేవీ శరన్నవరాత్రుల్లో మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరి అవతారం. బాలా త్రిపుర సుందరికి చేయవలసిన ప్రసాదం తయారీ విధానం: పెసరపప్పు నూట యాభై గ్రాములు, కొత్త బియ్యం వంద గ్రాములు, మిరియాలు పదిహేను గ్రాములు, పచ్చిమిరపకాయలు ఆరు, పచ్చి కొబ్బరి ఒక కప్పు, కాచిన నెయ్యి పావు కప్పు, జీడిపప్పు పదిహేను, జీరా హాఫ్ టేబుల్ స్పూన్, ఆవాలు పావు టేబుల్ స్పూన్, ఎండుమిర్చి మూడు, మినపప్పు శనగపప్పు రెండు టేబుల్ స్పూన్స్ చొప్పున, కొత్తిమీర కరివేపాకు తగినంత, ఉప్పు రుచికి సరిపడా, ఇంగువ రెండు చిటికెళ్ళు. అందంగా ఉన్న పాత్రలో కాస్త నెయ్యి వేడి చేసి పెసరపప్పును దోరగా వేయించండి. బియ్యం కడిగి నీళ్ళన్నీ తీసేసిన తర్వాత బియ్యం కూడా బాగా వేయించాలి. తెలుపు రంగు పోకూడదు. సుమారు ఐదు నిమిషాలు వేపితే చాలు. పెసరపప్పు కూడా కలర్ మారకూడదు. అదే మూకుడులో మరి కాస్త నెయ్యి వేసి జీడిపప్పులను వేయించి పెట్టండి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరిని కోరి, జీలకర్ర, మిరియాలు, వేయించిన బియ్యం, పెసరపప్పు ఇవన్నీ నాలుగు కప్పుల నీళ్ళతో కుక్కర్లో ఉంచి మూడు విజిల్స్ అయిన తర్వాత స్టవ్ కట్టివేయటం చేయండి. చల్లారాక అందులో ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, ఇంగు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు వేసి తాలింపు పెట్టి మిగిలిన నెయ్యి అంతా పొంగల్లో వేసి వేడివేడి ప్రసాదము ఆ తల్లి బాలా త్రిపుర సుందరి దేవికి నైవేద్యంగా పెట్టి భక్తిగా పూజించి ఆరతి ఇచ్చి ఈ దసరా పది రోజులు మాకు శక్తినిచ్చి నీకు సేవ చేసుకునే భాగ్యాన్ని మాకు ప్రసాదించు తల్లి అని ప్రార్థించాలి.